కట్టలన్నీ వీళ్ళు పట్టుకెళ్లారనడానికి వీళ్ళ గన్మెన్లు, వీళ్ళ దగ్గర పనిచేసిన పిఏలు, వీళ్ళకి సంబంధించినటువంటి పిఎస్లు, వీళ్ళ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు ఇవిగో. ఈ వాంగ్మూలాల ఆధారంగా మేము ప్రాథమికంగా దర్యాప్తు చేస్తే ఈ డబ్బుల్ని రాజకేశ్ రెడ్డి ఈ లోపుగా తన కొన్ని సంస్థలో పెట్టుబడి పెట్టుకున్నాడు, గోవిందప్ప బాలాజీ కొన్ని సంస్థలో పెట్టుబడులు పెట్టుకున్నాడు, మిథున్ రెడ్డి సంస్థలో కొంత డబ్బులు వెళ్ళినాయి, ఇవన్నీ కూడా ఇట్లా డబ్బులు వచ్చినాయి. వీటన్నిటి ఆధారంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి డబ్బులు వెళ్ళినట్టు అనుమానం బలపడుతున్నది. బలపట్టం కాదు, మా దర్యాప్తులో తేలిపోయింది కాబట్టి జగన్ని విచారణ చేస్తాం. ఇది వీళ్ళు పెట్టేటటువంటి ఓవరాల్గా స్క్రిప్టింగ్ అనమాట. అంటే ఇదంతా కూడా పేపర్ మీదన మనం చూపించాల్సినటువంటి ఛార్జ్ షీట్ కాన్సెప్ట్ అనమాట. దీన్ని చూసినప్పుడు కోర్టు అనుమతి ఇవ్వాలి నెక్స్ట్ jagan విచారణకు అన్నటువంటిది వీళ్ళది.
ప్రజల్ని
ఇది పోలీస్ అధికారులు, సీనియర్ పోలీస్ అధికారులలో ఎవరైతే ఈ సబ్జెక్ట్ ఉన్నటువంటి నేను చెప్పినటువంటి ప్రాసెస్ తెలిసినటువంటి వాళ్ళు చేసేటటువంటి విధానం.
సార్, ఒకటి ప్రజలను నమ్మించడానిక లేదంటే ప్రజల్ని డైవర్ట్ చేయడానిక ఇప్పుడు ఈ వ్యవహారం?
ప్రజల కోసం కాదు ఇదంతా కూడా. ఇక్కడ ఈ బ్యాచ్ని తొక్కాలి. jaganకి ఆర్థిక మూలాలుతో పాటుగా హార్దిక మూలాలు అంటే మానసికంగా దగ్గరున్నటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇప్పటికే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇట్లాగా అంటే వీళ్ళందరినీ కూడా jaganతో బాగా సన్నిహితంగా మెలిగినటువంటి వాళ్ళు మానసికంగా అవమానించబడాలి, శారీరకంగా ఇబ్బంది పడాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళందరిలో ఒక విరక్తి కలగాలి jagan పట్ల. ఆ విరక్తితో ఉన్నప్పుడు వాళ్ళు ఇందులో మా పాత్ర ఏం లేదయ్యా, కావాలంటే.
ఉమ్.